ఆ రోజునే వాళ్ళ యొక్క వైసీపీ యొక్క క్యారెక్టర్ సరిగా లేకపోవడం వల్ల మనుషులందరినీ కూడా మహిళల్ని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి వాళ్ళ రకరకాల ప్రెస్ మీట్లు పెట్టి విధ్వంసలు అదొక విధ్వంసం చేసినప్పుడు కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే వైసీపీ పార్టీ ఓడిపోయింది జగన్కి ఆ రోజు చెప్పారు నిన్న అతహా తొక్కుదాని జగన్ ఈ పార్టీని ఓడిస్తాను ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెడతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అందుకు ఆయన బలహీనం చేయాలి కాపుల్ని బలహీనం చేయాలి అని చెప్పి వాళ్ళ ప్రయత్నం తప్ప ఇందులో మరొకటి ఏమి లేదని చెప్పి చెప్తున్నాను కాదు కేవలం వాళ్ళ పబ్లిసిటీ కోసం ఏదోటి ఏదోటి చేస్తే ఒక పబ్లిసిటీ వస్తుందేమో అని చెప్పేసి ఆశపడుతున్నారు వాళ్ళు ఏం చేసినా వాళ్ళ పబ్లిసిటీ రాదు ఎప్పుడు వచ్చినా వాళ్ళ పబ్లిసిటీ ఎలా ఉంటుందంటే ఇంకా పాతాళానికి వెళ్ళిపోయేలా వస్తుంది తప్ప పబ్లిసిటీ వాళ్ళకి అసలు మంచి మార్కులు ప్రజలు వేయడానికి రెడీగా లేరు ప్రజలకు అసలు వన్ పర్సెంట్ కూడా విశ్వాసం లేనిటువంటి వైసీపీ పార్టీగా ప్రజలు గుర్తించారు ఖచ్చితంగా ఆ యొక్క ఎవరైతే ఆ బాధితుల కుటుంబం ఉందో పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం సీఎం గారు డిప్యూటీ సీఎం గారు అందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు చట్ట ప్రకారం శిక్షిస్తాము ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది ఖచ్చితంగా మాత్రం దోషుల్ని ఖచ్చితంగా శిక్షిస్తాం వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళు అయినా సరే మా కూటమి ప్రభుత్వం శిక్షిస్తుంది రాజకీయంగా ఆ ఘటన పూర్తిగా వ్యక్తిగతం వా యొక్క కుటుంబ కక్షలు కుటుంబ లావాదేవీలు కుటుంబ ఆర్థిక లావాదేవీల మధ్య జరిగింది ఇది పార్టీలకి రాజకీయాలకి కూటమి ప్రభుత్వానికి కానీ ఎవరికీ సంబంధం లేదు అని చెప్పి ఆ యొక్క మృతుడి భార్య ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళు ఇప్పటికే పలుమార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది కానీ దానికి ప్రభుత్వ పరంగా ఒక రాజకీయ కోణంలో వాళ్ళు చూస్తున్నారు తప్ప ఈ యొక్క ప్రతిపక్షం కానీ ప్రతిపక్ష వైసీపీ నాయకులు నిజానికైతే కుటుంబం ఎక్కడైనా మాకు తెలుగుదేశం వల్ల ఇబ్బంది జరిగింది జనసేన పార్టీ వల్ల ఇబ్బంది జరిగింది లేదా ప్రభుత్వం వల్ల ఇబ్బంది జరిగిందని వాళ్ళు ఎక్కడైనా మాట్లాడారా వాళ్ళు ఎక్కడ మాట్లాడలేదు వాళ్ళు చెప్తున్నది ఒకటే మా కురు కుటుంబంలో లావాదేవీలు మా కుటుంబంలో ఉన్నటువంటి గ్యాప్ల మూలంగా మా యొక్క రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి అంతర్గత వివాదాల కారణంగా ఈ హత్య జరిగింది దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది దయచేసి మమ్మల్ని విడిచిపెట్టండి మహాప్రభు అని చెప్పి మృతుడి భార్య కుటుంబ సభ్యులు కూడా వినపించుకుంటున్నారు కేవలం కేవలం కులం అనేది తీసుకువచ్చింది వైసీపీ నాయకులు వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చుని లేనిది వృద్ధి వాళ్ళకి మొదటి నుంచి అలవాటాలకి లేనిది ఉన్నట్టుగా చూపించడానికి ప్రయత్నం చేస్తారు గతం ఆ ఐదేళ్ళు కూడా వాళ్ళు నమ్మారు ప్రజలు నిజమేమో అనుకుని నమ్మారు నమ్మారు కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరు అసలు కులం అనే దానికి ఇక్కడ కులాల మధ్య ఎక్కడ జరిగినాయండి కులాల మధ్య అంటే రెండు కులాలు కొట్టుకుంటారో లేదా ఓ రెండు వర్గాల కింద కొట్టుకుంటారు కానీ ఇక్కడ కులాలు లేవు కేవలం ఒక అచ్చి జరిగింది హత్య జరిగితే మనిషి చనిపోయాడు అతను కూడా మా యొక్క జనసేన పార్టీ తరఫున అలాగే కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం కుటుంబానికి అండగా ఉంటాం కానీ అలాంటివి జరగకూడదు అలాంటివి కూడా జరగకూడదు ఖచ్చితంగా జరిగింది చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం అలాగే అతను శిక్షిస్తాం అలాగే అతను ఎంతటి వాడైనా సరే శిక్షిస్తాం కానీ వీళ్ళ కావాలని ఈ యొక్క రాజకీయ లబ్ధి కోసం మేము ఉన్నాము మేము ఇంకా ఉన్నాము అని చెప్పి చెప్పడం కోసమే కేవలం వీళ్ళంత కులాన్ని అందులో ఆపాదించి అక్కడ ఒక అత్యయ కులాల హాకు సంబంధించిన అచ్చిగా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ వాళ్ళకి ఏమి లేదు సార్ గత ఐదేళ్ళు కూడా వాళ్ళ యొక్క ప్రభుత్వంలో ఉన్నంతకాలం వాళ్ళు ఎంతసేపు వాళ్ళ పరిపాలనను విస్మరించి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బాగోగులను విస్మరించి అభివృద్ధి సంక్షేమం విస్మరించి కేవలం మిగిలిన వాళ్ళు తిడుతూ విధ్వంసం చేస్తూ ఎక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తూనే గడిపారు ఇప్పుడు కూడా వాళ్ళకి అలవాటైపోయి అదే అసాంఘిక కార్యక్రమాలు అదే విధ్వంసం చేయాలని చూస్తున్నారు కానీ కూటమి ప్రభుత్వం కానివ్వండి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున జనసైనికులు వీర మహిళలు కూడా ఏ విధంగా కూడా ఉపేక్షించం ఇంకా ఇంతకుమించి వాళ్ళు పెడితే మాత్రం చర్యలు వేరే విధంగా ఉంటాయని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాం కాపులకి ఎంతో ఇంతకంటే కూడా ఇది చాలా అన్యాయం ఇప్పుడు జరిగినటువంటి కందుకూరు హత్య అనేది చాలా అన్యాయం కానీ ఇంతకంటే పెద్ద జరిగినప్పుడు మీరు చెప్పిన పెద్ద పెద్ద నాయకులు అందరూ ఏమైపోయారు చాలా పెద్ద జ్ఞానాలు జరిగినాయి చాలామందికి అన్యాయం జరిగింది అది ఇంకా రాజకీయ కోణాల్లో జరిగినాయి కుట్రపూరితంగా జరిగినాయి కక్షపూరితంగా జరిగింది ఆ వేళ ఏమైపోయారు ఈ నాయకులు ఈ వేళ ఒక్కరోజు గుర్తొచ్చారు పాస్ కోసం వాళ్ళకి ఏ పని లేక ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండడం అదేదో సినిమాలో రావు గోపాలరావు చెప్పినట్టుగా ఊరు ప్రశాంతంగా ఉంటే మేము ప్రశాంతంగా ఉండలేను అన్నం తిన్న తిన్న అన్నం అరగదు అన్నట్టుగా వీళ్ళ ఖాళీగా ఉండి ఏ పని చేయాలో తెలియక వీళ్ళ కావాలని చెప్పి కాపుల మధ్య విధ్వంసం సృష్టించాలనుకుంటున్నారు కానీ కాపులు కాపు నాయకులు కాపు సంఘాలు కూడా వాళ్ళని వన్ పర్సెంట్ కూడా వాళ్ళ మాట నమ్మే ఆలోచనలు ఎవరో లేరు ఎందుకంటే నిజం అందరి కళ్ళ ముందు కనిపిస్తుంది యావత్ భారతదేశం ఉంది ఈరోజు ఎక్కడో గుప్పడలో పట్టుకుని కూర్చుంటే ఆగదు గ్లోబల్గా అన్ని విషయాలు కనపడుతున్నాయి మీ మీడియా అంతా ఉంది కానీ నిజమేంటో ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఎవరు నమ్మే ప్రసక్తిలో లేరు నమ్మే ఆలోచనలో కూడా లేరని అని చెప్పి అందరికీ తెలుసు కమ్మ అనేది విభేదం ఎక్కడా లేదు ఎక్కడ ఉండదో కూడా ఏమంటే ఎక్కడ ఉన్నాయండి ఇదంతా కొంతమంది ఇలాంటి వాళ్ళు రాజకీయ స్వలాభాల కోసం కాపు కమ్మలకి గ్యాప్లు ఉన్నాయని చెప్పి అలా సృష్టించారు కానీ ఎక్కడ ఉంది అసలు ఎక్కడైనా కాపులు కమ్మలు కొట్టుకున్నారా కాపులు కమ్మలో కలిసి ఎక్కడైనా కొన్ని దెబ్బలాడుకున్నారా ఎక్కడైనా తగులు ఏర్పడాయా ఎక్కడ లేవు కదా ఎక్కడ జరగలేదు మొదటి నుంచి ఇది ఒక రకమైన బాణీని అలవాటు చేశారు వాడు రాజకీయ లబ్ధి కోసం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అవ్వనివ్వండి నేడు వైసీపీ ప్రభుత్వం అవనివ్వండి కాపుల కమ్మ కలిసి ఉంటే సుపరిపాలన అందిస్తారు కాపుల కమ్మ కలిసి ఉంటే ఏమీ చేయలేం కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని విడదీయాలి అనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా చేశారు తప్ప కాపులు కమ్మలు దెబ్బలాడుకున్న దాఖలాలు కానీ కాపులకి కమ్మలకి విభేదాలు కానీ అసలు చరిత్ర పుట్టిన నుంచి ఈరోజు వరకు లేదు దేశకి వందకి వంద శాతం చట్టపరంగా శిక్షిస్తాం ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి మాత్రం బాధితులకు అన్యాయం జరగనివ్వని చెప్పి మరి ఒకసారి తెలియజేస్తున్నారు సరే పార్టీ పరంగా వేరు కాపుల ఐక్యత అని అంటే కాపులు ఆలోచించేటప్పుడు కాపు నాయకుడిగా కానీ లేకపోతే కాపు కులస్తుడిగా ఆలోచించినప్పుడు కాపులందరూ ఒకేలాగా ఆలోచిస్తారు వాళ్ళ పార్టీలలో ఉన్నప్పుడు ఒక దొంగల పార్టీలో ఉన్నప్పుడు ఒక దుర్యోధనులాంటి పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తారు కానీ వాళ్ళకు కూడా అంతరాత్మ ఉంటుంది ఇప్పుడు ఎవరైతే మన ముగ్గురు నాయకుల గురించి చెప్తున్నామో ఇక్కడికి ఇక్కడ అన్యాయం జరగలేదు అని చెప్పి వాళ్ళ అంతరాత్మ కూడా వాళ్ళకి చెప్పుద్ది కానీ అసలు వీళ్ళు మాట్లాడేదానికి ఆ పార్టీ పరంగా వాళ్ళ పార్టీ నాయకుడిని సంతోష పెట్టడానికి మాట్లాడుతున్నారు తప్ప నిజానికైతే వాళ్ళ ఆత్మ పరిశీలనలు చేసుకున్నప్పుడు కూడా మేము తప్పుగా మాట్లాడుతున్నాము అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని మేము క్షమించుకోలేమని చెప్పి చాలాసార్లు పలుమార్లు కాపు నాయకులు వైసీపీ నాయకులు ఖచ్చితంగా చాలాసార్లు మాట్లాడారు వాళ్ళ ఇంటర్నల్గా కూడా వాళ్ళకి ఉన్న అనుచర గణంతో చాలామంది నాయకులు మాట్లాడుకుని మమ్మల్ని మేము క్షమించుకోలేకపోతున్నాం మా అధినాయకుడు మాట్లాడమన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాం కానీ అసలు మాకు మాట్లాడడానికి ఇష్టమే లేదని చెప్పి పలుమార్లు చెప్పారు తీసుకున్నారు చట్టపరంగా యాక్షన్ తీసుకున్నాము చట్టపరంగా దాన్ని ఖచ్చితంగా వాళ్ళ శిక్షిస్తాము ప్రభుత్వంలో ఉన్నామండి ఖచ్చితంగా తీసుకుంటాము అంటే పవన్ కళ్యాణ్ కూడా కాపు నాయకుడు చేయాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ కాపు నాయకుడు కాదు అన్ని కులాలని కలిపి ప్రజలు పాలించడానికి వచ్చిన మహనీయుడు అయినా అలాంటప్పుడు కాపు నాయకుడు చేయండి కాపు కాపుడికి అన్యాయం జరిగింది మీరు వెళ్ళి అక్కడ పోరాటం చేయండి పోరాటం అనేది ప్రభుత్వం తరపున చేస్తున్నాం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నాం ఖచ్చితంగా కుటుంబానికి న్యాయం చట్టపరిచార చేస్తాము ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అంతే తప్ప పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి ఒక కుటుంబానికి ఆపాదం చేయాలి ఈయన కాపు అని ముద్ర వేసేయాలి పుట్టిన కులం నేనైనా పవన్ కళ్యాణ్ గారే కాపు కులంలో పుట్టాం కానీ అన్ని కులాలని గౌరవిస్తాం అన్ని కులాలని ప్రేమిస్తాం అన్ని కులాలని పా పరిపాలిస్తున్నాము అన్ని కులాలకి న్యాయం చేస్తాం మాకు పదవి నాటకట్టిన వాళ్ళు అన్ని అన్ని కులాలు కలిసి ఇచ్చారు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఓసీలు అన్ని కులాలు కలిసి ఓట్లయితే నేను ఎమ్మెల్యే అయ్యాను నా యొక్క పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం అయ్యారు అన్ని కులాలతో కలిసి ఉన్నాం మేము మా కుల వివక్ష లేదు కులాల కలిపే ఆలోచనతో ఏర్పడేదే జనసేన పార్టీ తాటాకు చెప్పుళ్ళకి భయపడేవాడు ఎవడలేడు చిన్న చిన్న రోమర్స్కి తూనే తూనే శబ్దానికి అది రెక్కల శబ్దానికి వదిలి పారిపోయే పరిస్థితి లేదు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పదిహేను ఏళ్ళ కాలం పాటు ఉంటుంది కూటమి ఖచ్చితంగా మూడు సార్లు ఎలక్షన్ ఖచ్చితంగా వెళతాము మూడు సార్లు పదిహేను ఏళ్ల పాటు మంచి సుపరిపాలన అందిస్తాము ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆర్థిక విధ్వంసం ఏర్పడింది ప్రజల్ని భయభ్రాంతులను చేశారు ఇల్లీగల్ కాంట్రాక్ట్ ఇల్లీగల్ అన్నీ కూడా ఇల్లీగల్గానే జరిగినాయి అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరిగిపోయినాయి అన్ని రకాలుగా విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ ట్రాక్ ఎక్కించాలి అని అంటే అన్ని అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా పదిహేను ఏళ్ళు పడుతుంది ఆ పదిహేను ఏళ్ళ కాలం కూటమి ప్రభుత్వం కలిసే ఉండదు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా చిన్న చిన్న గ్యాప్లు ఇలాంటివి సృష్టించినా ఏం చేసినప్పటికీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన ఖచ్చితంగా కలిసే ఉంటది కూటమిలోనే ఉంటాం